హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jaya, jaya'S World. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇంకా ఇక్కడ నేనైతే నిన్న సండే కదండి, నిన్న సండే నైటే మంచిగా చపాతీ పిండి అయితే కలుపుతున్నా. రేపు మార్నింగ్ పిల్లల స్కూల్ కదండి, ఇంకా స్కూల్ కదని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు చేయడం కంటే ఇప్పుడు నైట్ కలుపుకుంటే బాగా పని తక్కువ అవుద్ది, చపాతీ పిండి కూడా బాగా నానుద్ది అని చెప్పేసి నైట్ కలిపేసుకున్నాను అనమాట. కానీ నేను ఇది చపాతీ చేద్దామని చేశానండి, కానీ మార్నింగ్ వేరే డిష్ చేయాల్సి వచ్చిందనమాట. ఏం చేశాను అన్నది మీరే చూడండి. ఇంకా నైటే చపాతీ పిండి కలిపేసుకున్నానండి. ఇంకా గిన్నెలన్నీ తోమేసుకొని మంచిగా ఈ వంటగది అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. ఇంకా బంగాళదుంపలు కూడా నైటే ఉడకబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు స్కూల్ చాలా ఎర్లీగా అండి, ఏడున్నర కల్లా పాప అయితే వెళ్ళిపోతుంది. ఇంకా తన క్యారేజు తనని రెడీ చేయడం అంతా టైం అంతా సరిపోవాలంటే నేనైతే ఐదున్నరకు లేస్తాను. ఐదున్నరకు లేచినా కూడా ఏడున్నర వరకు నా పనులు అలా టకటక అవుతూనే ఉంటాయండి. ఇంకా అలా తొందరపడకుండా మంచిగా నేనైతే ఇలాగ పూరి లాంటిది చపాతీ లాంటిది ఏమైనా చేయాలంటే ముందు రోజు నైటే చపాతీకి ఇలా పూరికి కలిపేసుకొని ఆలు అవి ఉడకపెట్టేసుకొని ఉంచేసుకుంటాను అనమాట. నెక్స్ట్ డే పని అంతా తప్పుతుందండి అని చెప్పి ఇంకా తగ్గుతుందని ఇంకా మార్నింగ్ అయితే లేచి ఇంకా నేనైతే ఆలు కుర్మా ప్ర ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే నైట్ నేనైతే ఆలు ఆలు కర్రీ చేద్దాం అనుకున్నాను, కానీ దీనికి కాంబినేషన్గా చపాతీ చేద్దాం అనుకున్నాను. కానీ పాప ఎప్పుడో ఒకరోజు అన్నదండి, ఆ మాట ఒకసారి గుర్తొచ్చింది, అమ్మ పూరి చేయమ్మా అని చెప్పేసి. సరే అని చెప్పి దానికోసం పూరి అయితే చేస్తున్నానండి. పాప అడిగింది, ఇంకా పిల్లలు అడిగితే ఇంకా చేయకుండా ఉంటామా, అసలే తల్లి మనసు ఊరుకుంటుందా పిల్లలు అడిగితే. ఇంకా మంచిగా నేనైతే పాపకి పూరి అయితే చేస్తున్నానండి. కర్రీ అయితే అయిపోతుంది. నేను ఇంకా పిల్లలకి కూర కూడా ఎక్కువ స్పైసీగా చేయనండి, చాలా అంటే చాలా తక్కువ స్పైసీ వేసి చేస్తాను. ఎందుకంటే వాళ్ళు తిన్నది కూడా మనస్ఫూర్తిగా హ్యాపీగా తింటారండి. ఇంకా మంచిగా పూరీ కర్రీ అయితే ఒక పక్కన అయిపోతుంది. ఇంకా నైటే కలిపి పెట్టుకున్న ఈ చపాతీ పిండిది ఉంది కదండి, నేను చపాతీ చేద్దాం అనుకున్నాను, కానీ మార్నింగ్ లేచి చ పూరి చేయాల్సి వచ్చిందనమాట. పైగా చలికాలమే కాబట్టి నైట్ కలిపి పెట్టుకున్నా మనకి ఏమీ అవ్వదనమాట, అస్సలు పాడవదండి, మంచిగా హ్యాపీగా ఉంటుంది. అసలే రాజస్థాన్లో చలి అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉందన్నమాట. చలి మాత్రం చాలా ఎక్కువ ఉంది బాబోయ్. ఇంకా ఎలా ఉందంటే అలా ఉందండి. ఎలా ఒక్కసారి గాలి వేస్తే చాలు, ఆ గాలితో పాటే మొత్తం రాజస్థాన్ మట్టి అంతా ఇసుకంతా వస్తుందన్నమాట ముందుకి. అంత విపరీతంగా చలి గాలి ఉందన్నమాట. ఇంకా మనం నైట్ చేసి పెట్టుకున్న ఏమీ కూడా మనకి పాడవవు కదండి. అందుకని చెప్పి నేను మంచిగా నైట్ చపాతీ పిండి కలిపేసుకొని బంగాళదుంపలు కూడా ఉడకపెట్టేసుకొని మంచిగా ఉంచేసుకున్నాను అనమాట. ఇంకా ఉదయాన్నే లేచి మంచిగా అలాగ పిల్లలకి టిఫిన్ చేసి ఇంకా నెమ్మదిగా ఇంకా క్యారేజ్ అయితే కట్టొచ్చు కదా అని చెప్పేసి నైటే సగం పని అయిపోయిందండి నాది. ఇంకా మండే కదండి, మండే అంటే ఇంకా పూజ కూడా చేసుకోవాలి కాబట్టి నేను నైటే మంచిగా ఇల్లు అది క్లీన్ చేసుకుని తడిగుడ్లు పెట్టుకొని ముగ్గులో పెట్టేసుకున్నాను అనమాట.
అలా ఉంటుందండి, ఇంత హడావిడి అనమాట. పైగా పిల్లలకి ఇక్కడ నార్త్ సైడ్ ఒక్క పూటే కదండి స్కూలు, రెండు గంటలకి రెండున్నర కల్లా వచ్చేస్తారనమాట పాప బాబు. ఇంకా ఎర్లీ మార్నింగే ఇంకా స్కూల్ కదండి, ఇంకా ఒక్క పూట స్కూల్ అయితే ఇంకా ఎర్లీ మార్నింగే స్కూల్ అయితే స్టార్ట్ అవుద్ది కదా. ఇంకా పాపకైతే ఏడున్నర అయితే వెళ్ళిపోద్దండి, బాబు అయితే ఏడు యాభై ఎనిమిది ఇలా అవుతుందండి బాబు వెళ్ళేటప్పటికి. ఇంకా ఉదయాన్న అంత హడావిడితో మనం అన్నీ ఒకేసారి చేసుకోవాలంటే కష్టం కదా, అందుకే నేను మ్యాక్సిమం సండే నైటే నేను ఇలాగ మండే కోసం పూజ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకొని మంచిగా ఉంచేసుకుంటాను అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ కూర అయితే అయిపోయిందండి, ఆలు కర్రీ. ఇంకా పూరీలు అయితే చేస్తున్నా భయం భయంతో, అయ్యో ఇది చపాతీ పిండి కోసం కలిపానే చపాతీల కోసం, ఇంకా ఇది పూరీల పూరీలా పొంగుతాయా పొంగవా, సాఫ్ట్గా వస్తాయా రావా అని చెప్పేసి నేనైతే చాలా భయపడుతూనే వేస్తాను. సరే ఆయిల్ వేసాక పూరీలా పొంగితే పూరీ చేద్దాము, లేదంటే చపాతీ చేసి చపాతీ కట్టేద్దామని చెప్పేసి నేనైతే ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇంకొక్కొక్క పూరి వేస్తుంటే ఇంకా భలే పొంగుతున్నాయండి. అసలు ఇందులో నేను ఏమీ వేయలేదు, ఉట్టి గోధుమ పిండే వేసి కలుపుకున్నాను అనమాట చపాతీ కోసమని. కానీ ఇలా పొంగుతుంటే అబ్బా ఎంత హ్యాపీగా ఉందో, నా మనసు కూడా పొంగిపోతుంది ఇట్లా చూస్తుంటే. చాలా హ్యాపీ అనిపించింది, పిల్లలు హ్యాపీగా తింటారు అని చెప్పేసి. ఇంకా పిల్లలు ఇంకేది అడిగితే అది కట్టాలి కదండి, లేదంటే చాలా ఫీల్ అవుతారనమాట. అసలే ఇక్కడ నార్త్ సైడ్ ఇక్కడ మా ఆర్మీ స్కూల్లో పిల్లలందరూ కూడా మంచిగా పూరీలు చపాతీలు అవి ఇవి తెచ్చుకుంటారు కదా. ఇంకా అవి చూసి పాప అయితే, మా పాపే కదండి ఎవరైనా అడుగుతారు కదా, ఇంకా అమ్మ పూరి చేయమ్మ, పూరి తెచ్చుకున్నారు మా ఫ్రెండ్, లేకపోతే చపాతీ తెచ్చుకుంది, రోడ్డు తెచ్చుకున్నారు అని చెప్పేసి అని అడుగుతుంది అనమాట. ఇంకా తనకి ఇంకా అలాగా అడిగే ఛాన్స్ కూడా నేను ఇవ్వనండి. మంచిగా నేనైతే తనకి ఏం కావాలో నాకు తెలిసిపోద్ది అనమాట, అమ్మను కదండి. ఇంకా అలాగే మంచిగా తన కోసం అయితే పూరీలు అయితే చేశాను. తనైతే ఇంకా ఎంత హ్యాపీగా ఫీల్ అయిందనేది ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి చాలు. ఇలా మొత్తానికి పూరీలు అయితే కంప్లీట్ చేస్తాను. ఆలు కర్రీ అయితే అయిపోయింది. ఇదండి నా ఆలు అలాగే పూరీ కదనమాట. ఇంకా మంచిగా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా పూరీలు అయితే చూసారా ఎంత ప్లఫీగా ఎంత బాగా వచ్చాయో, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇలా పూరీ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను పిల్లల్ని అయితే లేపి వాళ్ళకి రెడీ చేసి స్నానం అయితే చేయించాలండి. ఏడున్నర కల్లా పిల్లలిద్దరిని రెడీ చేసి పంపించేయాలన్నమాట. అదనమాట. ఇంత ఐదున్నరకు లేచినా కూడా హడావిడిగానే తొందర తొందరగానే ఫాస్ట్గా ఇంకా ఎక్స్ప్రెస్ మాదిరి ఇంకా పరిగెడుతూనే ఉంటా అనమాట. ఇంకా మంచిగా వాళ్ళకైతే ఫాయిల్లో పూరి అయితే కట్టానండి ఇద్దరికి కూడా. ఇంకా ఇద్దరికి మూడు నాలుగు ఇలా కడతానండి, ఎందుకంటే ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, షేర్ చేసుకుని తింటూ ఉంటారనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా ఎక్స్ట్రానే కడతాను. ఇంకా పిల్లలిద్దరికైతే మంచిగా పూరి అయితే కట్టేసి అలాగే ఆలు కర్రీ అయితే కట్టేశానండి. పిల్లలైతే ఇంకా ఈరోజు చాలా మనస్ఫూర్తిగా తింటారు అని ఫీలింగ్తో వాళ్ళకి బాక్స్ కడుతుంటే అసలు ఎంత మురిసిపోతుందో అమ్మ మనసు అనేది అమ్మలకే తెలుస్తుంది. ఇంక నేనైతే మంచిగా వాళ్ళ క్యారేజ్ అయితే కట్టేశానండి. క్యారేజ్ కట్టేశాను. క్యారేజ్ కట్టేసిన తర్వాత ఇంకా తాగడానికి వేడి నీళ్ళు అయితే పెడుతున్నానండి. అలాగే ఫ్రూట్ బాక్స్ వచ్చేసి యాపిల్ పెట్టాను అనమాట.
ఇంకా వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టేసి తాగడానికి ఇంకా పిల్లలు అయితే నేను లేపడానికి వెళ్ళాను అనమాట. వాళ్ళిద్దరూ ముందే లేచిపోయారు, ఆడుకుంటున్నారండి. అస్సలు అల్లరి చేయరండి, గోల చేయరండి లేచేటప్పుడు మంచిగా. ఇంత చలికి రాజస్థాన్లో కూడా లేచి ఆరున్నరకు లేచి రెడీ అవ్వాలంటే ఏ పిల్లలకైనా కష్టమే. కానీ పిల్లలు మాత్రం మంచిగా అల్లరి చేయకుండా చక్కగా లేచిపోయారు అనమాట. చూడండి మా పాప ఎగ్జైట్మెంట్ ఏం చేశాను అని చెప్పేసి చూడండి పూరి చేశాను కదా, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. ఇది చాలన్నమాట అమ్మకి. ఇంకా మంచిగా పాపకైతే బాక్స్ కట్టేసి బ్యాగ్లో అయితే సైడ్ పెట్టేశానండి. బాక్స్, ఫ్రూట్ బాక్స్, అలాగే కర్చీఫ్, వాటర్ బాటిల్ అన్నీ మంచిగా పెట్టేసి పాప బ్యాగ్ అయితే రెడీ చేసి పెట్టేశానండి. ఇంకా పాప అయితే పూరి తినేసింది. ఇంకా కావాలమ్మని చెప్పేసి ఇంకా వేయించుకుందండి. ఇంక ఇదే కదండి కావాలి, పిల్లలు ఇంకా కావాలమ్మా ఇంకా కావాలమ్మా అని అడగడమే కావాలి. ఇంకా బాబు కూడా పాపతో పాటు తినేశాడు. తినేసి వీళ్ళిద్దరు కూడా ఇంకా పైకి వచ్చి వెయిటింగ్ అనమాట బస్ కోసం. ఫస్ట్ పాప బస్ వస్తుందండి, తర్వాత బాబు బస్సు వస్తుంది అనమాట. ఇంకా పాప అయితే మంచిగా వెయిటింగ్ అనమాట ఇద్దరు కూడా బస్ కోసం. మా వాడు చూడండి టోపీ ఎలా వేసుకున్నాడో ముఖం వరకు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్కూల్కి నేనైతే టీ పెట్టుకుని టీ తాగేసానండి. టీ తాగితే కానీ నా పనులు స్టార్ట్ అవ్వమాట. ఇంకా టీ తాగేసి మంచిగా ఫ్రెష్ అప్ అయితే అయ్యి బయట కూడా తడిగుడ్డ పెట్టుకొని ముగ్గులు అయి పెట్టుకొని నా పూజ అయితే కంప్లీట్ చేసాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ వేసుకొని వెళ్ళండి.